వేదంలా గోదావరి ప్రవహిస్తోంది అని, వెన్నెలవలె కృష్ణవేణి విహరిస్తోంది అని ఆరుద్ర మహాకవి ఓ చమత్కారమైన మాట చెప్పాడు. వేదంలా గోదావరి అని ఎందుకన్నాడంటే వేదానికి గోదావరికి ఏదో సంబంధం ఉందన్నమాట. ఏమిటా సంబంధం అని ఆలోచిస్తే మహాభారతం వేదవాంగ్మయము యొక్క సారం అని అనుకున్నాం. ఈ మహాభారతం telugu లో ఎక్కడ ఏ రాజమహేంద్రవరంలో పుట్టిందో అక్కడ ఉన్న గోదావరి వెనక్కి వెడితే నాసికా త్రయంబకం దాకా వెళ్ళినట్లే telugu భారతం నుంచి వెనక్కి వెళితే కూడా ఒక నాసికా త్రయంబకం మనకు కనపడుతుంది. ఈ telugu భారతం ఎక్కడి నుంచి వచ్చింది? సంస్కృత భారతం నుంచి వచ్చింది. సంస్కృత భారతాన్ని వేదవ్యాస మహర్షి రచన చేశారు. సంస్కృత భారతం ఎక్కడి నుంచి వచ్చింది? వేదాల సారంగా వచ్చింది. బాగానే ఉంది. వేదాలు ఎక్కడి నుంచి వచ్చాయి? వేదాలు ఎవరు రాశారు? వేదాలకు అపౌరుషేయము అని పేరు. అంటే మానవ మాత్రులు తీరి కూర్చుని ఇప్పుడు రాస్తున్న గ్రంథాల్లాగా రాసిన రచన కాదు వేదం అనేది. మహర్షులు తపస్సులు చేసినప్పుడు తపస్సులు చేసిన మహర్షులకు మూసికొన్న కన్నులలో మనఃఫలకాల మీద దర్శనమిచ్చిన సన్నివేశాలు వేదం. అందుకే వేదానికి దర్శనం అని పేరు.